Excuse me ma'am, appointment లేకుండా మినిస్టర్ గారిని కలవలేరు. వెబ్సైట్లో అప్లై చేస్తే వన్ వీక్లో టైం ఇస్తారు.
No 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 hello ma'am, sorry, please.
Yeah
ఈ మీటింగ్ని మీ రికార్డ్స్లో నోట్ చేయకండి.
Okay sir.
సంవత్సరం అయిపోయింది కీర్తి, ఇంకా ప్రాజెక్ట్ మినిటోర్ పూర్తి కాలేదు. ఎంత పెద్ద ప్రాజెక్ట్ని గవర్నమెంట్లో ఉన్న సీనియర్ సైంటిస్టులు ఎవరికి ఇవ్వకుండా మీకిచ్చాక ఎందుకు ఇచ్చామా అని ఫీల్ అయ్యేలా చేశారు కదా కీర్తి.
సార్, థ్రెట్ మనం అనుకున్న దానికన్నా పెద్దది. ప్రాజెక్ట్ మినటోర్ సక్సెస్ఫుల్గా పూర్తవ్వాలంటే ఒక ఆర్మీ బెటాలియనో ఎయిర్ ఫోర్స్నో పంపించాల్సిందే.
అలా చేయడం కుదరదు. Sector forty two is a no fly zone. అది మూడు దేశాల బార్డర్స్లో ఉన్న ప్రాంతం. ఆర్మీనో ఎయిర్ ఫోర్స్నో పంపితే పక్క దేశాలకు తప్పుడు సిగ్నల్ వెళ్ళి it may lead to a full scale war. అందుకే కదా మిమ్మల్ని పంపాను.
బయట నుంచి సైంటిస్ట్ తోటి దీన్ని మనం సాల్వ్ చేయలేం. మిలిటరీ హెల్ప్ తోటి ఫీల్డ్లో దిగితేనే పాసిబిలిటీ ఉంది. సార్, దీన్ని మీరు కాదంటే I'm sorry. ఇంకో టీంతో మీరు ట్రై చేసుకోవడం బెటర్.
ఇంతకు ముందే రెండు మిలిటరీ టీమ్స్ ట్రై చేసి ఫెయిల్ అయ్యాయి.
కానీ ఇప్పుడు మన దగ్గర ఉన్న ఇన్ఫర్మేషన్ వాళ్ళ దగ్గర లేదు.
You're right. ఇదే మీకు లాస్ట్ ఛాన్స్ కీర్తి. ఒక చిన్న టీంని సెలెక్ట్ చేసుకోండి. It has to be a low key operation. ఈసారి మాత్రం మిస్ అవ్వకూడదు.
మిస్ అవ్వదు sir. Captain Vijay, I'm doctor Keerthi, autecology research specialist.
Yeah,
Me team help మాకు అవసరం.
research. I'm sorry doctor, నాకు అందులో ఇంట్రెస్ట్ లేదు.
ఈ రీసెర్చ్ వర్క్ ఎక్కడ జరగబోతోందో చెప్తే you'll be interested captain. Sector forty two. ఆ ఏరియాలో కాంబాట్ ఎక్స్పీరియన్స్ ఉన్న ఓన్లీ టీమ్ is yours. నేను మిమ్మల్ని పిలిచేది రీసెర్చ్ వర్క్ కోసం కాదు. It will be a covert mission. ఇప్పటికి నేను ఇంతే చెప్పగలను.
నేను వన్ ఇయర్గా ఫీల్డ్లో లేను. జనరల్ నుంచి పర్మిషన్ పేపర్స్ తీసుకోవడం చాలా కష్టం.
అన్ని పర్మిషన్స్ వచ్చేసాయి.
ఎప్పుడు బయలుదేరాలి?
ఇప్పుడు.
Are you stupid?
How many times should I tell you to be careful with that?
ఎవరి జోకర్?
విక్రమ్. నాకు రీసెర్చ్ వర్క్ ఒక ప్యాషన్, కానీ సైంటిఫిక్ రీసెర్చ్లో కష్టమైన విషయం పెట్టుబడి. మాకు విక్రమ్ కంపెనీ ద్వారానే ఫండింగ్ వస్తోంది. మేము అందుకని పబ్లిష్ చేసే అన్ని పేపర్స్లోనూ ఆయన పేరు వేస్తాం.
ఎగ్జామ్ రాయడానికి ప్రాక్సీని పంపినట్టు.
హ్మ్, అలాంటిదే almost. Let's go.
Chopper లో కూడా స్టూవర్ట్ సర్వీస్ ఉండుంటే బాగుంటుంది కదా. I need a snack.
మీ ఒక్కరికి ఇతను ఎవరో తెలియట్లేదు Captain. నంబర్ టూకి ఇతను ఒక్కడే వారసుడు.
నాకు ఒక డౌట్ కీర్తి, బాబు బాగా తెలివైన వాడే అంటే మరి కొడుకులు మాత్రం ఎందుకు ఎదవలుగా పుడతారు? దానికి ఏదైనా సైంటిఫిక్ రీజన్స్ ఉన్నాయా ఏంటి?
Yeah.
ఏంటంతా మారిపోయింది?
This is our lab. చుట్టూ ఫుల్గా రేడియో సిగ్నల్ జామర్స్ ఉన్నాయి. లోపలికి ఎటువంటి సిగ్నలు రాదు.
రేడియో సిగ్నల్ బేస్ సెక్యూరిటీ ఎందుకు?
లోపలికి రండి, చెప్తాను. Good morning. Bio radio signals గురించి విన్నారా?
మిషన్ లేకుండా ఒక ప్రాణి తనంతట తనే రేడియో సిగ్నల్ ద్వారా కమ్యూనికేట్ చేయడం. బట్ అది జస్ట్ ఒక థియరీనే. అయినా ఇప్పటి వరకు ఆ విషయాన్ని ఎవరూ ప్రూవ్ చేయలేదు.
అమెరికాలో చాలామంది స్పేస్ నుంచి బయో రేడియో సిగ్నల్స్ వస్తాయేమో అని చాలా ఇయర్స్గా వాచ్ చేస్తున్నారు.
సేమ్ అలాంటి సిగ్నలే సెక్టర్ ఫార్టీ టూలో దొరికింది. దీన్ని ఫస్ట్ మేము నమ్మలేదు, కానీ ఇప్పుడు ప్రూఫ్తో సహా చెప్పగలం. ఇంతవరకు మనకి తెలిసిన ఏ స్పీషీస్ యొక్క బయాలజికల్ ప్యాటర్న్ లేని ఓ క్రీచర్ ఈ ఫారెస్ట్లో ఉంది.
You mean aliens?
కావచ్చు, లేదా ఇక్కడే మన కంటపడకుండా తిరుగుతున్న మన ముందు తరాల వాళ్ళు కూడా కావచ్చు.
Long range sonar వేవ్స్లో దాని ఆకారం ఎలా ఉంటుందో చూపించే ఇమేజెస్. గ్రీక్ మిథాలజీలో ఉండే మినటోర్ లాగా ఉండడం వల్ల దానికి ఆ పేరే పెట్టాం.
ఆ అటాక్ మా మీద జరిగినప్పుడు అక్కడ సెన్సార్స్ అన్నీ మమ్మల్ని తప్ప ఇంకేం రీచ్ చేయలేదే.
మీరు హీట్ సెన్సర్స్ యూజ్ చేసుంటారు. ఇది cold blooded creature, body temperature ఉండదు. ఇంతవరకు లోపలికెళ్లిన రెండు టీమ్స్కి ఏమీ గుర్తు లేకుండా పోవడానికి కారణం మినటార్స్ దగ్గర మన నర్వస్ సిస్టమ్ని కొలాప్స్ చేసే ఒక పాయిజన్ ఉంది. సెక్టర్ ఫార్టీ టూ నుంచి ఈ మినటార్స్ని పూర్తిగా అంతం చేయాలి.
మినిటాస్ ప్రూఫ్ని డైలీ రిపోర్ట్లో పంపిస్తే రికార్డులో కార్తీక్ పేరు మీద ఉన్న బ్లాక్ మార్క్ని తీసేస్తారా Captain?
ఫారెస్ట్లో మినిటర్స్ ఉన్నాయని ప్రూవ్ చేసినంత మాత్రాన నేమ్ క్లియర్ చేయడం ఇంపాసిబుల్. కార్తీ ఆ రోజు గన్ ఫైర్ చేసినట్టు ఎవిడెన్స్ ఉంది. దానికి ఆ మినిటర్స్కి సంబంధం ఉందని మనం ప్రూవ్ చేయగలిగితేనే వాడి పేరుని క్లియర్ చేయగలం.
విజయ్, నేను మీకు నిజం చెప్పాలి. మిమ్మల్ని మిషన్కి సెలెక్ట్ చేయడానికి ఇంకో కారణం ఉంది. మీ టీమ్మేట్ చనిపోవడం నాకు తెలుసు. మినటార్ని నాశనం చేయడానికి ఎవ్వరికీ లేనంత కసి మీకుంది. అన్ని ప్రాణులకి ఒక బలహీనత ఉంటుంది. మినటార్స్ వీక్నెస్ ఏంటో మనం తెలుసుకోవాలి. ఈ డాట్స్లో five basic types of poisons ఉన్నాయి. ఇందులో ఏదో ఒక పాయిజన్ టైప్ మినటార్స్కి బయాలజికల్ వీక్నెస్ అవుతుంది. ఈ ఫైవ్ పాయిజన్ డాట్స్ని మినటార్ మీద షూట్ చేయాలి. ఇది మినటార్ని చంపలేదు, జస్ట్ టెస్టింగ్ శాంపిల్ తీస్తుంది.
ఆ తర్వాతే పెద్ద ఛాలెంజ్ ఉంది. ఆ డాట్స్ అన్నిటిని మళ్ళీ రిమూవ్ చేసి ఇక్కడికి తీసుకురావాలి.
No signals yet.